Champion trophy two thousand twenty five నిర్వహించినటువంటి పాకిస్తాన్ మొత్తానికి మొదట్లోనే ఇంటికి వెళ్ళిపోయింది. పాకిస్తాన్ టీం అయితే మొదట్లో ఇంటికి వెళ్ళిపోయింది. కాకపోతే ఇక్కడ వాళ్ళకి అది బాధ లేదు, కానీ భారత్ ఫైనల్కి రావడమే చాలా వరకు బాధ. భారత్ ఫైనల్కి వచ్చింది, న్యూజిలాండ్ ఫైనల్కి వచ్చాయి. ఈ రెండు దేశాలు ఫైనల్ ఆడిన తర్వాత ఛాంపియన్ ట్రోఫీని అయితే భారత్ ముద్దాడింది. నిజంగా న్యూజిలాండ్ గెలవాలి, న్యూజిలాండ్ గెలవాలి అని పాకిస్తాన్ చాలా వరకు కోరుకుంది. దానికి తగ్గట్టుగా నమాజులు కూడా చేసింది. అయినా సరే కుదరలే. మొత్తానికి భారతదేశం అయితే ఛాంపియన్ ట్రోఫీని ముద్దాడింది. మేము వద్దు వద్దు వద్దు, మేము రాము రాము రాము, మేము అసలు ఈ ఛాంపియన్ ట్రోఫీలో పాల్గొమని భారత్ చెప్పినా పాకిస్తాన్ చివరికి ఎలాగోకలాగా ఒప్పించి మనల్ని రప్పించి హైబ్రిడ్ పద్ధతిలో దుబాయ్లో ఆడించి చివరికి ఓటమి పాలైంది. ఇంటికి వెళ్ళిపోయింది తొందరగానే పాకిస్తాను. ట్రోఫీని మాత్రం నిర్వహించాలి కాబట్టి నిర్వహించింది. అంత బాగానే ఉంది. కానీ చివరి వరకు వచ్చేసరికి మాత్రం ఈ భారతదేశం ఎప్పుడైతే ట్రోఫీని ముద్దాడిందో రాత్రి నుంచి ఇక్కడ చాలామంది కుహనా మేధావులు, ఆ వర్గానికి చెందినటువంటి వారు తెగ ఫీల్ అయిపోతున్నారు. ఇంకా ఇక్కడ విచిత్రం ఏంటంటే పాకిస్తాన్లో చాలామంది, చాలా అంటే చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. టీం అంటే ఇండియా టీం లాగా ఉండాలి, ఒక రోహిత్ మీదో లేకపోతే ఒక విరాట్ మీదో లేకపోతే ఒక శుభ్మాన్ గిల్ మీదో లేకపోతే ఒక హార్దిక్ పాండ్యా మీదో, ఇలా ఎవరి మీద కూడా ఒక బ్యాటింగ్ విషయంలో కావచ్చు లేకపోతే బౌలింగ్ విషయంలో కావచ్చు, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు. బౌలింగ్ విషయంలో కావచ్చు లేకపోతే బ్యాటింగ్ విషయంలో. ముఖ్యంగా మన భారతదేశంలో మన భారత్ టీము బౌల్ బ్యాటింగ్ విషయంలో ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా అందరికీ బౌలర్స్ కూడా క్రికెట్ ఆడి అంటే బ్యాటింగ్ బాగా చేయగలిగే విధంగా తర్ఫీదు అయితే ఇస్తారు, శిక్షణ ఇస్తారు. ఇప్పుడు పాకిస్తాన్లో చాలామంది దీని గురించే డిస్కషన్. టీం అంటే అలా ఉండాలి, టీమ్ స్పిరిట్. కేవలం ఒక కెప్టెన్ మీదో లేకపోతే ఒక్కడి మీదో పడేయకుండా అందరూ కూడా ఆ యొక్క బాధ్యతను తీసుకుంటారు. ఆ యొక్క టెన్షన్తో ఆ బాధ్యతతో ఆ క్రికెట్ ఆడతారు. క్రికెట్ అందుకే వాళ్ళు అక్కడ ఎక్కువగా భారత్ టీం గెలుస్తుందంటూ చెప్పడం జరిగింది. కానీ చాలామంది ఇక్కడ నమాజులు చేశారు భారత్ ఓడిపోవాలని, న్యూజిలాండ్ గెలవాలని ఇక్కడ నమాజులు చేశారు. పాకిస్తాన్లో మాత్రం ఇప్పుడు ఇండియా టీం గెలవడం వల్ల కొంతమంది ప్రజలైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కొంతమంది ప్రజలు మాత్రం భారత్ గెలిచినందుకు ఫీల్ అవ్వట్లేదు, కానీ హ్యాపీగా ఫీల్ అవ్వట్లేదు, కానీ వాళ్ళ టీం ఓడిపోయినందుకు ఒక టీం, ఒక భారత్ టీంని చూసి నేర్చుకోండి ఇకనైనా అంటూ వాళ్ళకైతే బుద్ధి చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఎంతమంది మీరు నమాజ్ చేశారో మీరు నమ్మరు. రాత్రి ఎంతమంది న్యూజిలాండ్ గెలవాలని నమాజ్ చేశారు. అయితే ఇప్పుడు ఆ వీడియోస్ అన్నీ మనం వస్తే కరెక్ట్ కాదు, కానీ అంటే చెప్తున్నాను, అంటే ఇలా పద్ధతి చెప్తున్నాను, పరిస్థితులు చెప్తున్నాను, ఇక్కడ ఉన్నటువంటి మనస్తత్వాల గురించి చెప్తున్నాను. దీని గురించి ఒక్క కుహనా మీద ఎవడు రాడు బయటికి.